బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrath Bhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం పదకొండు వందల తొంభై ఐదు లైవ్ ఎపిసోడ్లో కల్కి భగవానుడి యొక్క అవతరణ, కలిపురుషుణ్ణి సంహారం చేయిస్తాడు అనే విషయం అందరికీ తెలిసింది కాదు. దీని గురించిన వివరం మనం ఈరోజు తెలుసుకుందాము. కల్కి భగవానుని యొక్క కల్కి అవతారము ఏ కారణంతో జరిగింది అనేటువంటి ఆలోచన అందరికీ జరుగుతుంది. ఎప్పుడైతే కలిపురుషుడు కారణం వల్ల పూర్తిగా అధర్మం పెరిగిపోతూ ఉంటుందో, ఒకవైపు స్థూల ప్రపంచంలో కూడా యుద్ధాలు, కల క్లేశాలు జరుగుతూ ఉన్నాయి. అందుకనే భవిష్యవాణి కూడా చెప్పబడుతూ ఉంది. భవిష్య మల్లిక అనేటువంటి భవిష్యవాణిలో కూడా మనం కొన్ని విషయాలు తెలుసుకున్నాము. కలిపురుషుడు గురించి అధికంగా ఇంకా ఎక్కువ తెలుసుకోవాలి అంటే మనము కొన్ని భవిష్య పురాణాలు కూడా తెలుసుకోవాలి. కలిపురుషుడు యొక్క అత్యాచారాలు పెరగటంతో కల్కి అవతారము అనేది వస్తుంది అని, కలియుగంలో ఆయన యొక్క నిర్మాణం జరిగింది అని, కలియుగంలో కల్కి పురుషుడు పైన ఆధారపడే ఉంటూ ఉంది అని మనము చెప్పుకున్నాము. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే, కలిపురుషుడు సముద్రంలో పడిన విష బిందువులతోటి మరలా సముద్రంలోనే సాగర మథనం జరిగినప్పుడు పడిన అమృతంతో శరీరము అత్యంత శక్తిశాలిగా అయిపోయింది. విష బిందువుతోటి కలిపురుషుడు జన్మ జరిగిన మళ్ళా సాగర మథనంలో వచ్చిన అమృతం కోసం లాక్కుంటూ ఉన్నప్పుడు అమృతం కూడా పడింది, రెండు చినుకులు. దానివల్ల కూడా శక్తిశాలిగా అయిపోయాడు కలిపురుషుడు. ఇప్పటి వరకు కూడా అన్ని యుగాల్లో అసురుల కంటే కూడా చాలా శక్తిశాలిగా అయిపోయాడు. ఒక్కడే అయితే అనే ఒకడే రా రావణాసురుడు, కంసుడు ఉంటే, జరాసంధులు ఉంటే, ఇప్పుడు ఈ కలిపురుషుడు అనేక రూపాలను తీసుకున్నారు, అనేక చోట్ల వ్యాప్తమై ఉన్నాడు, అందరిలో కూడా ప్రవేశించడం జరిగింది. అందుకని కలిపురుషుడు అన్ని యుగాల్లో కూడా ఉన్న రాక్షసుల కంటే కూడా శక్తిశాలిగా అయ్యాడు. ఈయన్ని హతమార్చడం కోసం కల్కి భగవానుడు అవతరించాలి అని చెప్తూ ఉన్నారు. సరే, ఈ విధంగా ఆరంభమైనటువంటి కథ అయితే మరి మనము తెలుసుకుందాము. కలిపురుషుడు లోపల ఈ సమయంలో స్వయం తపస్సు శక్తి కూడా ఉన్నది. భగవానుడి యొక్క ఊర్జాను కూడా తను లాక్కోవటం జరిగింది. తన శక్తిని ఏకత్రితం చేసుకున్నారు. అంత అనగా రోజు రోజుకి కలి సమయము గడుస్తున్న కొద్దీ కలిపురుషుడి యొక్క శక్తి ఇంకా పెరుగుతూ ఉంది. అయితే ఒక అద్భుతమైన విషయము ఏంటి అంటే భగవంతుడి యొక్క ఊర్జాని ఎలా తీసుకున్నాడు. కలియుగంలో దేవతల యొక్క పూజ చేయటంతో విశేషమైన లాభం ఏమీ కలగటం లేదు ఎవరికి కూడా. ఎందుకు అంటే చాలామంది ఏమంటున్నారంటే పూజా పునస్కారాలు చేస్తూ ఉన్నా ఏ విశేషమైన లాభం లేదు అని ఎందుకు వాపోతున్నారు అంటే ఇదంతా కలియుగ కలి ప్రభావమే. దేవీ దేవతల్లో కూడా అంతర్ధ్యానమై కలిపురుషుడు ఉన్నాడు. అందుకనే ఇది తెలుసుకోలేక మరి కలియుగంలో విద్యమానమై ఉన్నటువంటి ఈ కలిపురుషుడు యొక్క తపస్సు యొక్క ఊర్జ కూడా, తపస్వీల యొక్క ఊర్జాని కూడా లాక్కుంటూ ఉన్నాడు, తన లోపల ఇముడ్చుకుంటూ ఉన్నాడు. అందుకనే కలియుగంలో దేవీ దేవతలు విలుప్తమైపోతూ ఉన్నారు. ఈ యొక్క దేవీ దేవతల యొక్క పూజతోటి కూడా ఏ యొక్క విశేషమైన లాభాన్ని పొందలేకపోతూ ఉన్నారు. దేవీ దేవతల యొక్క ప్రభావంలో కూడా ఈ సమయము భూమి లేదు, దైవీ శక్తి కూడా ఉత్పత్తి కావటం లేదు. ఎందుకు అంటే ఊర్జా రూపంలో ఈ కలిపురుషుడు అందరి యొక్క శరీరాల లోపల కూడా వెళ్ళి ఆ రూపాలను తయారు చేసుకున్నాడు. అందుకని మనము చెప్తూ ఉంటాం కదా, సముద్ర మథనంలో అమృతం విషము రెండు బిందువులు ఆయన మీద పడ్డాయి. అందువల్ల కలిపురుషుడు విషం కూడా ఉన్నది ఆయన లోపల, అమృతం కూడా ఉన్నది అని. ఈ యొక్క కలిపురుషుడి యొక్క అమృతము ఎప్పుడైతే భగవంతుడి యొక్క శరీరంని రచన చేసినప్పుడు కలి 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 అవుతారు, కల్కి అవుతారు. ఇక శరీర నిర్మాణం రచన చేసినప్పుడు శరీరము పంచతత్వాల్లోకి పంపించడం జరిగింది. ఇదే కారణం వల్ల మరి మృత్యు సమయంలో కూడా ఈ పంచతత్వాలు వేరు వేరు అయిపోతూ ఉన్నాయి. మానవుల యొక్క జీవాత్మ శరీరం మృత్యు పొందిన తర్వాత కలిపురుషుడు లోపల ఏదైతే పంచతత్వాలు యొక్క శక్తి ఉందో దాని లోపలే ఈ మానవుల యొక్క శక్తి అంతా ఇమిడిపోతూ ఉంది. ఇంకా భగవాన్ విష్ణువుని పొందాలని ఎవరైతే తపస్సు చేస్తూ ఉంటారో ఆ శక్తి కూడా ఆయన లోపలికి వెళ్తుంది. ఒక రకంగా చూసినట్లయితే కలిపురుషుడు ఇప్పుడు విష్ణు భగవాన్ లోపల ఖైదీ అయి ఉన్నాడు.
అయితే ఆయన యొక్క శరీరాన్ని ధారణ చేయటంతో పంచతత్వాలు యొక్క అవసరము పడింది. కల్కి అవతారం శరీరాన్ని ధారణ చేయాలి అంటే పంచతత్వాల అవసరం ఉంటుంది కదా. కలిపురుషుడి యొక్క జన్మ సత్యుగంలోనే అయింది అని చెప్తూ ఉంటారు. త్రేతా ద్వాపర కలియుగంలో కూడా వస్తూ వస్తూ ఇంకా ఎక్కువ శక్తిశాలిగా అయిపోయి నాలుగు యుగాలు దాటిన తర్వాత కలియుగంలో ఫస్ట్లోనే ఎక్కువ వికరాల రూపం ధారణ చేశాడు. ఇప్పుడు ఈ యొక్క కలిపురుషుడి యొక్క శక్తి తక్కువ చేయటానికి కల్కి అవతారము మరి వస్తుంది అంటారు. కానీ ఒక బిందువు అమృతాన్ని ఇముడ్చుకొని కార్యాన్ని పూర్తి చేయాలి అని కల్కి పురుషుడి యొక్క లోపల ఉన్న అమృతాన్ని ఒక బిందువుని లాగేసుకోవటం జరిగింది. ఈ అమృత బిందువు కారణం వల్ల కలిపురుషుడి యొక్క ఊర్జ ఇంకా ఎక్కువ పెరిగింది కనుక ఈ అమృత బిందువుని భగవంతుడు ఇంకింప చేసుకోవటానికి ప్రయత్నం చేస్తూ త్రేతాయుగంలో రాముడు మరియు రావణాసురుడు యుద్ధంలో యుద్ధంలో జరిగింది ఇదే. రావణాసురుడు నాభి నుండి ఏదైతే అమృత అమృతం కలశం ఉంది అని ఆయన కూడా చిరంజీవి కానీ అమరత్వం పొందటం కోసమే అమృతాన్ని నాభిలో పెట్టుకున్నాడు అని మనకు తెలిసిన విషయమే. రాముడు యొక్క బాణము నాభికి వేశాడు అంట. వాస్తవంగా నాభికి కొట్టలేదు రాముడు, కానీ దేవతలందరికీ తెలిసింది కాబట్టి ఆంజనేయుడు ఆ బాణం మీద కూర్చొని దిశను మార్చటం జరిగింది. నాభికి తగలటము ఆ బాణం కారణం వల్ల రావణాసురుడు యొక్క వధ జరిగింది. అంటే అన్నిటికంటే పెద్ద ప్రశ్న ఏంటి అంటే, ఒకసారి రావణాసురుడు నాభిలో శ్రీరాముని యొక్క బాణం తోటి అమృతం ఇంకిపోయింది. కలియుగంలో మళ్ళా రెండోసారి వాడు శక్తిశాలి ఎలా అయ్యాడు అంటే, అందుకే మీకు ఇప్పుడు నేను చెప్తున్నాను. రాముడు యొక్క రాముడు రావణాసురుడు యొక్క నాభిలో అమృతాన్ని లాగేసుకున్న సమయంలో అది అమృతం కాదు, కానీ రావణాసురుడి యొక్క తపస్సు తపోబలము మొత్తం కూడా శక్తిని తన నాభిలోకి సురక్షితంగా చేసుకున్నాడు. ఈ తపోబలం యొక్క శక్తి అంతమైతేనే రావణాసురుడు అంతమవుతాడు. అందుకే కలిపురుషుడు యొక్క శక్తితోటి జోడించబడుతూ ఉంది ఆయన యొక్క శక్తి అంటాం. అయితే ఇక్కడ ఇంకొక ప్రశ్న, మనకు వస్తూ ఉంటుంది. ఏ సమయంలో అయితే శ్రీరాముడు రావణాసురుడు నాభికి మరి బాణం వేసి అమృతాన్ని లాగేసుకున్నాడు అంటే, దీనికి పూర్వమే మాతా సీత ఆ యొక్క కలిపురుషుడు యొక్క విషాన్ని లాగేసిన ప్రయత్నం చేసి ఆరంభం చేసింది అని, ఈ కారణం వల్ల ఆమె కాలి యొక్క విషము, కలి యొక్క విషం యొక్క ప్రభావమైన కారణం వల్ల సీత మాత యొక్క ఆజీవన్ దుఃఖాన్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. ఆమె జీవితంలో సీతమ్మ వారి కష్టాలు అంటూ ఫస్ట్ నుంచి ఆమె కష్టాలు పడింది అని చెప్తూ ఉంటారు. ఈ యొక్క మాన్యత అనుసారంగా శ్రీరాముడు రావణాసురుణ్ణి వధించినప్పుడు దీనిలో కూడా ఒక అర్థం ఉంది. మాతా సీత కలిపురుషుడి యొక్క ఊర్జాని అంతం చేయటం చేయటానికి కోసమే అంతం చేసే కార్యక్రమంలోనే శ్రీరాముడిని వన వనానికి రా తీసుకురావటం జరిగింది, వనవాసానికి. ఎప్పుడైతే వనవాస సమయంలో ఆరంభంలోనే కరెక్ట్గా ఈ యొక్క ప్రక్రియ ద్వాపరయుగంలోనే కంసుడు వధ లాగా ఇది ప్రారంభమైనది. ఇక ఆ సమయంలో కృష్ణుడు కంసుడిని వధించాడు అని చెప్తారు కదా. కానీ కంసుడి యొక్క పేరుతో ఆ రోజు కలిపురుషుడు లోపల ఎంతవరకు అయితే విషం ఉన్నది కదా అదంతా సమాప్తమైనది. కంసుడిని మరి సంహారం చేసినప్పుడు ఆ సమయంలో ఉన్నటువంటి కలిపురుషుడి యొక్క విషం కూడా సమాప్తం అయిపోయింది అనొచ్చు. అయితే ఇప్పటి వరకు ఇంకా విషం సమాప్తి కాలేదు అంటే ఎప్పటి వరకైతే కంసుడి యొక్క వధ జరగదు అంతవరకు ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు కంసుడు వధకు పూర్వమే శ్రీ రాధను రాధాదేవి కంసుడి యొక్క విషాన్ని లాగటానికి ప్రారంభం చేసింది. ఈ కారణం వల్లనే శ్రీ రాధ జీవితంలో కూడా పూర్తిగా దుఃఖము, కృష్ణుడితోటి వివాహం కాకుండా దుఃఖము అనేది కూడా నిలిచిపోయింది. ఇంకా రాధ కష్టాలు కూడా ఉన్నాయి అని మనకు చరిత్రలో శాస్త్రాల్లో కూడా చెప్తూ ఉంటారు. మరి ఈ దుఃఖము ఆ విషం యొక్క కారణం వల్లనే జరిగింది అని, కంసుడి యొక్క అంతం కోసం కం కంసుడి తోటి శరీరంలో నుండి ఈ విషాన్ని లాగటానికి ప్రారంభించారు.
ఏ విధంగా మనలో కూడా కొంత ఈ విషయాలు అర్థం చేసుకోవటంతో సైన్స్ యొక్క పదంలో ఊర్జ అన్న యొక్క సిద్ధాంతం అనుసారంగా ప్రపంచంలో ఇది పూర్తిగా ఉన్నది, బ్రహ్మాండం యొక్క ఊర్జ యొక్క స్వరూపమే మారిపోయింది అని సైన్స్ వాళ్ళు కూడా వాతావరణం మారిపోయింది, సంకల్పాలు మారిపోవడం వల్ల పొల్యూషన్ వచ్చింది, బ్రహ్మాండం మొత్తం కూడా నెగిటివ్ అయిపోయింది అని బాపూజీ ఆధ్యాత్మికంగా కూడా చెప్తూ ఉన్నారు. కానీ ఏదైతే ఊర్జ ఇప్పుడు కూడా పూర్తి రూపంతో నష్టం కాలేదు. ఈ యొక్క ఉదాహరణ మీకు ఒక చిన్న ప్రసంగంతో అర్థం చేయిస్తాను వినండి అంటున్నారు అనంతభాయ్. ఏ విధంగా మీరు జలమును అగ్నిలో పొయ్యి మీద పెట్టి కాగబెడుతూ ఉంటారు. ఆ జలము యొక్క రూపము ఏమవుతుంది? వాయువు రూపాన్ని ధరిస్తుంది. వాయువు మారిపోయి మేఘాలుగా అయిపోతూ ఉంటాయి. మేఘాలు జల స్వరూపంలో ఉంటూ మళ్ళా భూమి పైన కురిపిస్తూ ఉంటుంది వర్షం రూపంలో. అంటే మళ్ళీ అది వాపసు వస్తున్నట్టే కదా. అదేవిధంగా ఈ స్థితిలో జలస్వరూపం మారింది, వాపస్ మళ్ళా జలస్వరూపంలోనే వచ్చేసింది. ఇదే విధంగా ఎప్పుడైతే మనము మృత్యువు తర్వాత ఆత్మ పరమాత్మలో కలిసిపోతూ ఉంటాం, మరి ఈ యొక్క జలము యొక్క ఉదాహరణ పనిచేస్తుంది కదా. మళ్ళీ పరమాత్మ నుండి తిరిగి మళ్ళా మనము వస్తూ ఉంటాము. వేడి నీటిని వేడి చేస్తే బాష్పంలాగా అవుతుంది, ఆ బాష్పం మేఘాలుగా వర్షం కురుస్తున్నట్టు. ఈ శరీరం అనే పంచతత్వాల పరివర్తన అదే విధంగా అవటము జరుగుతూ ఉంటుంది. ఆత్మ యొక్క తత్వము పరమాత్మలో కలిసిపోతుంది. మరలా దీని యొక్క తాత్పర్యము సత్యుగంలో, త్రేతాయుగ ద్వాపర యుగంలో కలిపురుషుడు కలియుగం వచ్చేంత వరకు కూడా సమాప్తమైన ఆకాశంలో ఉన్న మళ్ళా రావటం అనేది జరుగుతూ ఉంది. కలిపురుషుడి యొక్క యాత్రలో కలిపురుషుడు శరీరంతో సమాప్తమైన అయినప్పటికీ కూడా ఆయన ఊర్జ పరివర్తన అయినది. ఒక యుగం నుండి రెండో యుగంలోకి మారుతూ కలియుగం వరకు కూడా అది వచ్చి చేరుతూనే ఉంది. అన్ని యుగాల లాగా కలిపురుషుడు కలియుగంలో కూడా హాజరయ్యి ఉన్నాడు. అంటే సత్యయుగంలో కూడా ఉన్నాడు, త్రేతాయుగంలో ఉన్నాడు. అంటే అక్కడ పుట్టింది పైన కదా, యుగాలు కిందకు వచ్చేటప్పుడు భూమి మీదకి నెట్టేశాడని చెప్తున్నారు కదా బ్రహ్మదేవుడు. అది ఆ విధంగా ఇక్కడ ఒక విషయం స్పష్టంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, త్రేతాయుగంలో రావణాసురుడు, ద్వాపరయుగంలో కంసుడు కూడా పూర్వపు ఊర్జా రూపంలోనే ఉన్నాడు అని. అంటే శరీరం ఎప్పుడైతే ధారణ అవుతుందో, అనగా భగవంతుడి యొక్క అవతరణైన పంచతత్వాల ధారణ అవటమే కదా. శరీరము అంతమైపోయిన తర్వాత భగవంతుడి యొక్క శరీరంని మళ్ళా దగ్గరికి వెళ్ళటము, మళ్ళీ శరీరం ధారణ చేసినప్పుడు రావటం. ఎప్పుడైతే కంసుడు రావణాసురుడు తమ తమ యొక్క ఊర్జా నుండి మరి శరీరాన్ని ధారణ చేశారు, తమ శరీరంలో మస్తిష్కంలో కూడా కార్యప్రణాళి కార్యక్రమం చేయటానికి ఊర్జా కూడా విస్తారంగా ఒక మార్గంలో నడుస్తూ ఉన్నది. అప్పుడే ఈ కలిపురుషుడు అనేటువంటి రూపము రావణాసురుడిలాగా మరియు కంసుడిలాగా పేరు వచ్చింది. వాడిలో కూడా ఈ నెగిటివ్నే ఉన్నది, వాళ్ళిద్దరిలో కూడా. ఎప్పుడైతే రాముడు మరియు కృష్ణుడు రూపంలో శరీరంలో అవతరించినప్పుడు ఇదొక పెద్ద ప్రశ్న అందరికీ వస్తుంది. అవతరించారు కదా, విష్ణు అవతారము, పరమాత్మ యొక్క అవతారము, ఆల్మైటీ అవతారం అని బాపూజీ చెప్తూ ఉంటారు. తే త్రేతా ద్వాపరలో కలిపురుషుడు శరీరాన్ని ధారణ చేస్తే కలియుగంలో కూడా మరి కలిపురుషుడు శరీరాన్ని ధారణ చేయాలి కదా. శరీరాన్ని ధారణ చేయటానికి మనకు ఇక్కడ చూపిస్తున్నది ఏంటంటే, కలియుగంలో మీరు ఇప్పుడు మీ లోపల ఉన్నటువంటి లక్షణాల ఆధారంగా చూసుకోండి. ఆ యొక్క కలియుగంలో ఒక సమయంలో శరీరాన్ని ధారణ చేయటం కలిపురుషుడు రూపంలోకి ఎదురుగా రావటమే జరుగుతూ ఉంది. ఎందుకంటే ఎంతవరకు అయితే కలిపురుషుడు శరీరాన్ని ధారణ చేయడో అంతవరకు కల్కి అవతారం అనేది రాదు. అంటే మరి కలిపురుషుడు శరీరాన్ని ధారణ చేయకుండా ఆయన యొక్క ఊర్జా వైబ్రేషను ప్రతి ఒక్క మానవుల లోపల కూడా జొరబడి ఉన్నది. ఎప్పుడైతే మరి కలిపురుషుడు శరీరాన్ని ధారణ చేస్తారో అవతారం కూడా అప్పుడు వస్తుంది. అంటే తన యొక్క రూపం అనుసారంగా నడుస్తూ ఉన్నాడు. అది కలిపురుషుడి యొక్క అవతారము చాలా భయంకరంగా ఉంటుంది అని. ఇక్కడ కలిపురుషుడు అరాచకాన్ని, అధర్మాన్ని, అవినీతిని, వికారత్వాన్ని పూర్తిగా వ్యాపింపచేస్తూ ఉన్నాడు. శరీరాన్ని ధారణ చేసేటువంటి తర్వాత కల్కి భగవానుడు అవతరణ తీసుకోవటం జరుగుతూ ఉంది. కలిపురుషుడి యొక్క వధ చేసేటువంటి కార్యక్రమంలో ధర్మ స్థాపన కార్యం జరుగుతూ ఉంది. కానీ ఇప్పటి వరకు కూడా అన్నిటికంటే పెద్ద ప్రశ్న అందరి ముందు ఏమై ఉంది అంటే, మరి కలిపురుషుడి యొక్క వధ కొరకు ఏదైతే వెళ్ళిన తర్వాత కలిపురుషుడు అంతమైపోతాడా? వధ జరుగుతుంది, కలికి అవతారం వస్తుంది. మరి కలిపురుషుడు అంతమైపోతాడా అనే ప్రశ్న అందరి మనసుల్లో మొలకెత్తుతుంది. అయితే మరలా ఆయన యొక్క ఊర్జ పరివర్తన అయిపోయి వేరే అది వేరే యుగంలో ఒక మహా రాక్షస రూపంలో పరివర్తన అయిపోతూ ఉన్నాడు. అంటే ఎలా తెలుసుకోవాలి అంటే మనము ఇప్పుడు మళ్ళా ఏదైతే ఎపిసోడ్ వస్తూ ఉంటుందో ఆ ఎపిసోడ్లో ఆరంభం యొక్క ప్రక్రియ మనము తెలుసుకుందాము. ఇక్కడ అమృతం తీసేయటము, అమృతము పద్నాలుగు రత్నాలుగా మన దర్శనీకులు అంటే మనం వీడియోల రూపంలో కొన్ని పాయింట్స్ వైజ్గా తెలుసుకుంటూ ఉన్నాము. వికారత్వము నెగిటివ్ అనేది కూడా వచ్చేస్తూ ఉంటుంది. ఈ యొక్క వికారం విషయపన్ అంటే పూర్తిగా తయారీగా కావాలి. కాబట్టి మీరు ఏదైతే తెలుసుకోవాలి అని అనుకుంటున్నారో దాన్ని అర్థం చేసుకోండి. దీని గురించినటువంటి వీడియోలో ఏవైతే ఇంకా చెప్పబడుతూ ఉందో దాని యొక్క రహస్యాన్ని కూడా తెలుసుకోండి. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో అనంతభాయ్ రోజు లైవ్ల ద్వారా కూడా కొన్ని అద్భుతమైనటువంటి ఎపిసోడ్లు చేశారు. దీని గురించి కూడా మరి ఎపిసోడ్లు వస్తూ ఉన్నాయి. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మరి బాపూజీ అప్ అప్లోడ్ చేసే వీడియోలు మీకు వస్తాయి. ఆధ్యాత్మిక విషయాలు, రహస్యాలు బేహద్ ఆధ్యాత్మిక సద్గురువు అయిన తండ్రి ద్వారా మనకు లభిస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు మా ఛానల్ని కనెక్షన్లో ఉంటూ చూస్తూ ఉండండి. మరి ధర్మస్థాపన కోసం పరమాత్మని యొక్క అవతారాలు వస్తూ ఉన్నాయి. మరలా రాక్షసులు పుట్టుకొస్తున్నారు అంటే ఈ కలి వల్ల అని మనకు కూడా అర్థమైపోతుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే, పరం మహాశాంతి.
బేహద్ పరం మహాశాంతి. బేహద్.